ఓం శాంతి. నాలుగు ఒకటి పంతొమ్మిది వందల ఎనభై రెండు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సద్గురువు యొక్క ప్రథమ వరదానం మన్మనాభవ. ఈరోజు జ్ఞానసాగరుడైన తండ్రి సాగర తీరంపై జ్ఞాన రత్నాలను గ్రోలే హోలీ హంసలను కలుసుకునేందుకు వచ్చారు. హోలీ హంసలు ప్రతి ఒక్కరూ ఎంతగా జ్ఞాన రత్నాలను గ్రోలి సంతోషంలో నాట్యం ఆడుతున్నారో ఆ హంసల యొక్క సంతోషమయమైన నాట్యాన్ని నేను చూస్తూ ఉన్నా. ఈ అలౌకిక సంతోషం యొక్క నాట్యం ఎంత ప్రియమైనది మరియు మొత్తం కల్పానికి ఎంత అతీతమైనది. సాగరం యొక్క భిన్న భిన్న అలలను చూసి పవిత్ర హంసలైన ప్రతి ఒక్కరూ ఎంతగా హర్షిస్తూ ఉన్నారు. కావున ఈరోజు బాప్దాదా ఏమి చూసేందుకు వచ్చారు? హంసల యొక్క నాట్యం. నాట్యం చేయడంలో అయితే చురుకుగా ఉన్నారు కదా. ప్రతి ఒక్కరి మనస్సు యొక్క సంతోషకరమైన గీతాలను కూడా వింటున్నారు. గీతాలు పాటలు లేకుండా నాట్యం జరగదు కదా. కావున వాయిద్యాలు మ్రోగుతూ ఉన్నాయి. అలాగే నాట్యం కూడా జరుగుతోంది. మీరందరూ ఆ సంతోషమయమైన గీతాలను వింటున్నారా? ఈ గీతాలను చెవులతో వినరు, మనస్సు యొక్క గీతాలను మనస్సుతోనే వింటారు. మన్మనాభవగా అవ్వడంతోనే గీతమును గానం చేయడం లేక వినడం ప్రారంభమవుతుంది. మన్మనాభవ ఈ మహామంత్రం యొక్క వరదానులుగా అయితే అందరూ అయిపోయారు. సద్గురునికి చెందిన వారిగా అయ్యారు. కావున సద్గురుని ద్వారా మొట్టమొదట ఏ వరదానం లభించింది? మన్మనాభవ. మనస్సును నిరంతరము ఆత్మభావనతో బాబా పైన ఉంచడం. సద్గురువు యొక్క రూపంలో వరదాని పిల్లలను చూస్తున్నారు. అందరూ మహామంత్రధారులుగా, మహాదానులుగా, వరదానులుగా, సద్గురుని పిల్లలైన మాస్టర్ సద్గురువులుగా, గురు మనుమలుగా ఉన్నారా? మనుమలకి ఎక్కువ హక్కు ఉంటుంది మనమళ్ళకి. బ్రహ్మ యొక్క పిల్లలు కావున మనమళ్ళు కూడా అవుతారు కదా. అలాగే పిల్లలు మరియు మనుమలు కూడా. ఎంతగా తండ్రి యొక్క సంబంధం ఉందో అంతగా మీ సంబంధము ఉంది. మీరు సర్వ సంబంధాలలోనూ అధికారి ఆత్మలు. భోలానాథుడైన తండ్రి నుండి తీసుకోవడంలో చురుకుగా ఉన్నారు. మంచి వ్యాపారులు కూడా. వ్యాపారం చేసుకున్నారు కదా. భగవంతుడితో వ్యాపారం చేస్తాము అని ఎప్పుడైనా ఆలోచించారా? జ్ఞాన రత్నాలను తీసుకుంటూ ఉన్నారు. మరి ఆ వ్యాపారంలో ఏం తీసుకున్నారు? మీకేం లభించింది?
ముక్తి జీవన్ముక్తులు, కేవలం ముక్తి జీవన్ముక్తులు మాత్రమే లభించాయా? మీరు వ్యాపారులే కాక ఇంద్రజాలికులు కూడా. ఎంత గొప్ప వ్యాపారం చేశారు అంటే దానితో మళ్ళీ ఇంకా ఏ వ్యాపారము చేయాల్సిన అవసరమే లేదు. వస్తువు యొక్క వ్యాపారమేమీ చేయలేదు, వస్తుదాతతోనే వ్యాపారం చేసుకున్నారు. అందులో అన్నీ వచ్చేసాయి కదా. దాతనే మీ వారిగా చేసుకున్నారు. అచ్చా, డబల్ విదేశీ పిల్లలతో ఆత్మిక సంభాషణ చేయాలి కదా. వేర్వేరు పార్టీలతో మిలనం, న్యూయార్క్ పార్టీ. స్వయాన్ని కోట్లాది మందిలో ఏ కొందరో ఆ కొందరిలోనూ ఏ ఒక్కరో అని పిలువబడే ఆత్మల మేమే అని అనుభవం చేసుకుంటూ ఉన్నారా? డ్రామాలో ఆత్మలైన మీకు తండ్రితో నేరుగా సంబంధం ఉంది మరియు పాత్ర ఉంది. అంతటి నశ మరియు సంతోషం ఉంటుందా? సదా సంతోషంలో ఉండేందుకు ఎన్ని విషయాలను ధారణ చేసుకున్నారు? బాప్దాదా చాలా కాలం తర్వాత కలిసిన పిల్లలందరినీ చూసి ఎంతో హర్షిస్తారు. ఎంత సమయం తర్వాత కలుసుకున్నారు? స్మృతి కలుగుతుంది కదా. శ్రేష్ఠ ఆత్మలైన మాకు ఉన్నతోన్నతుడైన తండ్రితో విశేషమైన పాత్ర ఉంది అన్న ఇదే స్మృతిలో ఉండండి. కావున ఎటువంటి స్మృతి ఉంటుందో అటువంటి స్థితి స్వతహాగానే ఏర్పడుతుంది. ఏదైతే వింటారో దానిని ఇముడ్చుకుంటూ ఉండండి. ఎంతగా ఇముడ్చుకుంటూ ఉంటారో అంతగా ప్రత్యక్ష స్వరూపంగా అవుతూ ఉంటారు. ప్రతి గుణం యొక్క అనుభవము ఉండాలి. ఒక్కొక్క గుణం యొక్క అనుభూతిని ఎంతవరకు చేసుకున్నారు అని సదా మిమ్మల్ని మీరు చూసుకోండి. జ్ఞాన స్వరూపులుగా మాత్రమే ఉన్నారా లేక అనుభవి మూర్తులుగా ఉన్నారా? ఇది కూడా పరిశీలించుకోవాలి. ఎందుకంటే సంగం యుగంలోనే ప్రతి గుణమును అనుభవం చేసుకోగలుగుతారు. ఏ గుణం యొక్క అనుభవమైనా తక్కువగా ఉంటే దానిపైన ఎక్కువ ధ్యాస నుంచి తప్పకుండా అనుభవజ్ఞులుగా అవ్వండి. ఎంతగా అనుభవి మూర్తులుగా ఉంటారో అంతగా పునాది పక్కాగా ఉంటుంది. మాయ కదిలించలేదు. ఎటువంటి విఘ్నము లేక సమస్య అయినా ఇప్పుడు ఒక ఆటగా అనుభవం కావాలి. ఇది యుద్ధం కాదు, ఆట. కావున ఆటగా భావించడం ద్వారా సంతోషంగా దాటి వెళ్ళగలుగుతారు మరియు యుద్ధముగా భావించడం ద్వారా కలత చెందుతారు మరియు అలజడిలోకి కూడా వస్తారు. డ్రామాలో పాత్రధారులుగా ఉన్న కారణంగా ఏ దృశ్యం మీ ముందుకు వచ్చినా డ్రామా యొక్క లెక్కలో అంతా ఒక ఆటయే అన్న స్మృతి ఉన్నట్లయితే ఏకరసంగా ఉంటారు, అలజడి కలగదు. కావున ఇప్పటి నుండే ఈ పరివర్తన చేసి వెళ్ళండి. అలజడిని మధుబన్లోనే సమాప్తం చేసి వెళ్ళండి. సదా మీ మస్తకంపై విజయం యొక్క తిలకము దిద్దబడినట్లుగా అనుభవం చేసుకోండి. అప్పుడు అలజడి సమాప్తమైపోతుంది.
చూడండి, అమెరికా విశ్వంలో ఉన్నతమైన స్థానంలో ఉంది. మరి బ్రాహ్మణులు ఎంత ఉన్నతంగా ఉంటారు? ఏ విధంగా దేశం యొక్క మహిమ ఉందో దానికన్నా ఎక్కువగా బ్రాహ్మణాత్మల యొక్క మహిమ ఉంది. కావున మీరు సేవలో నెంబర్ వన్గా అవ్వాలి. ప్రతి ఒక్కరూ బాబాను ప్రత్యక్షం చేసేందుకు లైట్ హౌస్గా అయిపోయినట్లయితే, వైట్ హౌస్ అమెరికాలో ఉండేది మరియు లైట్ హౌస్ యొక్క తేడా కనిపిస్తుంది. వారు లైట్ అంటే వైట్ హౌస్లో ఉండేవారు వినాశకారి, మరియు మీరు స్థాపన చేసేవారు. ఇప్పుడు అద్భుతం చేసి చూపించండి. విశేషాత్మలను నిమిత్తంగా చేశారు. ఇప్పుడు ఇంకా సంపర్కం ద్వారా సంబంధంలోకి తీసుకురావాలి. ఎంతగా సమీప సంబంధంలోకి తీసుకురావాలి అంటే వారి ముఖము ద్వారా బాబా యొక్క మహిమ మొత్తం విశ్వంలో మారుమ్రోగాలి. చూడండి, బాప్దాదా ఏ పిల్లలైతే ఇతర ఇతర ధర్మాలతో కలిసిపోయారో వారిని కూడా సెలెక్ట్ చేసుకొని బయటకు తీశారు. మరి మీరు విశేషమైన భాగ్యవంతులయ్యారు కదా. మీరు తండ్రిని వెతికారు, కానీ బాబాయే మిమ్మల్ని వెతికి పట్టుకున్నారు. మీరు వెతికిన ద్వాపరయుగం నుండి కనుక్కోలేకపోయారు, బాబాను పట్టుకోలేకపోయారు. ఎందుకంటే మీకు పరిచయం లేదు కదా. కావున తండ్రి ఆత్మలైన మిమ్మల్ని ఎంచుకొని మీ తోట యొక్క పుష్పాలుగా చేసేసారు. కావున ఇప్పుడు మీరందరూ అల్లా యొక్క పూదోటలోని ఆత్మిక గులాబీ పువ్వులు. స్వయాన్ని ఈ విధంగా భాగ్యవంతులుగా భావిస్తున్నారు కదా. భాషను అర్థం చేసుకోకపోయినా ఏ విధంగా స్నేహి ఆత్మలు తమ అధికారాన్ని తీసుకునేందుకు వచ్చి చేరుకున్నారో చూసి బాబాకి ఎంత సంతోషం కలుగుతుంది. స్వయాన్ని అధికారి ఆత్మలుగా భావిస్తున్నారు కదా. మీరు చాలా లగన్ కల ఆత్మలు. మళ్ళీ మీ అధికారాన్ని తీసుకోవటానికి మహాన్ తీర్థస్థానానికి మధుబనికి వచ్చి చేరుకున్నారు జపాన్ గ్రూపుతో. మీరంతా బాప్దాదా యొక్క హృదయ సింహాసన అధికారి ఆత్మలు. స్వయాన్ని ఇంత శ్రేష్ఠ ఆత్మలుగా భావిస్తూ ఉన్నారా? వెరైటీ పుష్పాల యొక్క పూల గుచ్చితం ఎంత గొప్పగా ఉంది. మీరు ఆ పూల తోటలో ఏ స్థానంలో ఉన్నవా ఉన్నారు? చిన్నవారు అల్లాతో సమానంగా ఉంటారు. పిల్లలను ఎంత సమయంగా స్మృతి చేస్తూ ఉన్నారు? తండ్రి బాప్దాదా జపాన్ పిల్లలను ఎంతకాలంగా స్మృతి చేశారు? ఎంతో కాలంగా పిల్లలైన మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు మళ్ళీ ప్రత్యక్షంగా బాబా యొక్క వరదాన భూమిపైకి వచ్చి చేరుకున్నారు. కావున స్వయాన్ని ఈ విధంగా భాగ్యవంతులుగా భావిస్తూ ఉన్నారా? జపాన్కు విశేషంగా ఏ చిహ్నాన్ని చూపిస్తారు? ఒకటేమో జెండా, ఇంకొకటి విసనకర్ర. గాలి వీచుకోవడానికి అందరూ విసనకర్రలు ఇస్తారు. అక్కడ మధుబన్లో విసనకర్రలతో విసురుకుంటూ కనబడ్డారు. కావున బాప్దాదా కూడా పిల్లలకు సదా ఎగురుతూ ఉండండి అనే స్మృతిని కలిగిస్తారు.
ఎగురుతూ ఉండడానికి గుర్తే విసనకర్ర చూపిస్తారు. మొట్టమొదట విదేశ సేవకు పునాది జపాన్, లండన్ తర్వాత. కావున అది మహత్వమే కదా. బాప్దాదా యొక్క ఆహ్వానంతో మీరు ఇక్కడి వరకు చేరుకున్నారు. బాప్దాదా పిలిచారు, అప్పుడే వచ్చారు. అందరూ మంచి షోకేస్ యొక్క షో పీసులుగా ఉన్నారు. మొత్తం బ్రాహ్మణ పరివారం కూడా బంగారు బొమ్మల వంటి మిమ్మల్ని చూసి ఎంతో సంతోషిస్తారు. మేం పరివారానికి ప్రియమైన వారము మరియు బాప్దాదాకు కూడా ప్రియమైన వారమని సదా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? ఇప్పుడు జపాన్ నుండి ఎవరైనా విశేషాత్మను తయారు చేయండి. ఆ ఒక్కరూ రావడంతో అనేకులకు సందేశం లభించాలి వారి నోటి ద్వారా. కాస్తంత కృషి చేస్తే ఫలం ఎంతగానో వెలువడుతుంది. అందుకొరకు ఒకటేమో స్థానం యొక్క వాతావరణాన్ని చాలా శక్తిశాలిగా చేయండి. ఒక చైతన్య మందిరంలోకి వెళ్తున్నట్లుగా అనుభూతి కలగాలి. ఇలా వాతావరణం ఆత్మిక సుగంధమయంగా ఉన్నట్లయితే దూర దూరాల నుండి వాయుమండలం ఆకర్షితం చేస్తుంది. వాతావరణం ఆత్మలను ఎంతగానో ఆకర్షించగలదు. ధరణి చాలా బాగుంది మరియు ఫలం కూడా ఎంతగానో వెలువడగలదు జపాన్లో. కేవలం కాస్తంత కృషి మరియు వాయుమండలము కావాలి. సేవ యొక్క సంకల్పం చేయగానే సఫలత మీ ముందుకు వస్తుంది. వాయుమండలం ఎప్పుడైతే ఆత్మికంగా ఉంటుందో అప్పుడు మిగిలిన విషయాలన్నీ స్వతహాగానే సరి అయిపోతాయి. అందరూ ఐకమత్యంగా మరియు ఏకరసంగా అయిపోతారు. ఆ తర్వాత మాయ కూడా రాదు. ఎందుకంటే వాయుమండలం శక్తిశాలిగా ఉంటుంది. వాయుమండలమును, వాతావరణాన్ని శక్తిశాలిగా చేసుకునేందుకు స్మృతి యొక్క ప్రోగ్రామును ఉంచండి మరియు పరస్పర ఉన్నతి కొరకు ఆత్మిక సంభాషణ యొక్క క్లాసులను చేయండి. స్నేహ మిలనమును జరపండి. ధారణ యొక్క క్లాసులను ఉంచినట్లయితే సఫలత లభిస్తుంది. వీడ్కోలు సమయంలో దీదీ దాదీలతో మీరు కూడా మెలకువగా ఉండాల్సి వస్తుంది. రోజంతా కష్టపడతారు మరియు రాత్రి కూడా మేల్కోవాల్సి వస్తుంది. బాప్దాదా పిల్లలకు సదా శక్తిని ఇస్తారు. ధైర్యము మరియు ఉల్లాసం రెండింటిపై బలిహారం అవుతారు. అవి చూస్తూ ఎంతో హర్షిస్తారు. మహిమ చేస్తే అది ఎంతగా అయిపోతుంది. తండ్రి యొక్క మహిమను గూర్చి సాగరాన్ని సిరాగా చేసినా తరగదు అంటారు. అంత జ్ఞానం ఇచ్చారు. మరి పిల్లల యొక్క మహిమను ఎంతగా చేయాలి? బాబా పిల్లల యొక్క మహిమను చూసి సదా పదే పదే బలిహారం అవుతారు పిల్లలకు. పిల్లలు ప్రతి ఒక్కరూ తమ తమ స్టేజ్ పైన హీరో పాత్రను అభినయిస్తూ ఉన్నారు. ఒక్క తండ్రి యొక్క పిల్లలు హీరో పాత్రధారులుగా ఉన్నారు. మరి బాబాకి ఎంత గర్వంగా ఉంటుంది. మొత్తం కల్పమంతటిలో ఇటువంటి తండ్రి ఉండరు. అలాగే ఇటువంటి పిల్లలు కూడా ఉండరు. ఒక్కొక్కరి మహిమ యొక్క పాటను గానం చేస్తూ ఉన్నట్లయితే ఎంత పెద్ద గీతమాల తయారవుతుంది.
బ్రహ్మ మరియు శివబాబా కూడా పరస్పరం ఎంతగానో చిట్చాట్ చేస్తూ ఉంటారు. ఓహో నా పిల్లలు అని వారు అంటే, లేదు నా పిల్లలు గొప్పవారు అని వీరు అంటారు. ఏ సమయంలో ఇలా మాట్లాడుకుంటారు అని అక్కడ ఉండేవారు అడిగారు. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు అన్నారు బాబా. బిజీగాను ఉంటారు మరియు సదా ఫ్రీగాను ఉంటారు. స్వతంత్రంగాను ఉన్నారు మరియు తోడుగాను ఉన్నారు. వారు కంబైన్డ్గా ఉన్నప్పుడు మరి వేరుగా ఎలా చూపిస్తారు? మరి మీరు వేరు చేయగలరా? మీరు వేరు చేస్తే వారు మళ్ళీ పరస్పరం కలిసిపోతారు. ఏ విధంగా బాప్దాదాలకు పరస్పరం కంబైన్డ్ రూపం ఉందో అలాగే మీది కూడా ఉంది కదా బాబాతో, ఆత్మకు. మీరు కూడా బాబాతో వేరు కాలేరు. అచ్చా, ఓం శాంతి.